అందరికీ నమస్తే. మన దేశంలో ఇప్పటి వరకు ఏ పార్టీకి జరగనంత సినిమా ప్రచారం, సినిమాలతో ప్రచారము బీజేపీ పార్టీకి జరుగుతుంది. ఆ సినిమాల్లో నిజాన్ని చూపిస్తున్నారో అబద్ధం చూపిస్తున్నారో కానీ సినిమాలతో మాత్రము బీజేపీకి ఓట్లు వచ్చే విధంగా ప్రస్తుతం సినిమాలు ఉన్నాయి. మనము చావా మూవీని చూడొచ్చు, అదేవిధంగా దురంధర్ మూవీని కూడా చూడొచ్చు. చావాలో హిందువులపై ముస్లిం రాజులు ఏ విధంగా దాడి చేశారో అక్కడ ఓపెన్గా చెప్పాలంటే ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అనే విధంగా అయింది. కాంగ్రెస్ ముస్లింలకు సపోర్ట్ ఇస్తుంది. అదేవిధంగా అక్కడ ముస్లింలు ఎవరెవరిని ఏ హిందూ రాజులను చంపారో, హిందూ ప్రజలను, హిందూ సంపదను ఏ విధంగా దోచుకున్నారో అది మొత్తము సానుభూతి మొత్తం బీజేపీకి వస్తుంది. అదేవిధంగా దురంధర్ కూడా, దురంధరు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పార్లమెంటుపై, ఏకంగా పార్లమెంటుపై దాడికి ఏ విధంగా సహాయం చేసిండ్రు, ఎంత లూజ్గా సెక్యూరిటీ ఉంటే పార్లమెంట్ వరకు వస్తారు, కాంగ్రెస్ అధికారంలో అదొక లోపం అనే విధంగా చూపించడం జరిగింది. అదేవిధంగా దొంగ నోట్లు ఏ విధంగా మన దేశంలోకి వచ్చాయి, దానికి కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా సపోర్ట్ చేసిండ్రు అనేది కూడా దురంధర్ మూవీలో క్లియర్గా ఉంది. దీని ద్వారా అసలు దురంధర్ మూవీ ప్రస్తుతం అంత భయంకరంగా, అంత విజయంగా నడుస్తుందంటే దానికి కాంగ్రెస్ వ్యతిరేకులు మొత్తము చూస్తున్నారు. అదేవిధంగా కొంతమంది కాంగ్రెస్ ఓటు వేసిన వాళ్ళు కూడా దురంధర్లో జరిగిన ఆ పార్లమెంటుపై అటాక్ అని, అదేవిధంగా దొంగ నోట్లు మన దేశానికి రావడానికి ఏ విధంగా కాంగ్రెస్ నాయకులు కృషి చేసిండ్రు, దాని ద్వారా కూడా కాంగ్రెస్కు వేయాలనుకున్న ఓట్లు కూడా ఇప్పుడు బీజేపీకి పడే అవకాశం ఉంది. సినిమాలతో ప్రచారము బీజేపీకి చాలా వరకు ప్లస్సే అని చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ఎక్కడ కూడా ఒక రాజకీయ పార్టీకి సినిమాలతో ఇంత ప్రచారం జరగలేదు. ప్రస్తుతం చాలా హిందూ దేవుళ్ళ సినిమాలు కానీ చాలా సినిమాలు కూడా బీజేపీ పార్టీకి ఓట్లని రాబట్టే విధంగానే ఉన్నాయి. అదేవిధంగా ప్రజల్లో కూడా చాలా వరకు కాంగ్రెస్పై వ్యతిరేకత రావడానికి కూడా ఈ సినిమాల ద్వారా నిజాన్ని బయటికి తీసుకొని రావాలన్నట్లు కూడా కృషి చేస్తున్నారు.